నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మీకేం చూపిస్తున్నాను? మామిడికాయలు చూపిస్తున్నాను. పునాస మామిడికాయలు అంటే మందు ఇది ఏమి వేయకుండా పండిస్తారు కాబట్టి ఇంటి దగ్గర మొక్కలు ఈ టైంలో వస్తాయన్నమాట కాయలు. అదే కనుక మనం కొనుక్కుంటున్నాం కదా, అది మరి తొందరగా పంట వచ్చేయాలని ఎరువులు వేస్తారు కదా అది. కానీ ఇప్పుడు కాసిందన్నమాట అండి ఇది. మరి చూసారా, పిట్ట కొంచెం పూత ఘనం అన్నట్టు చెట్టు నిండా మామిడికాయలే ముచ్చటగా ఉన్నాయి కదా. పునాస మామిడి అంటే పుల్లగా ఉంటాయన్నమాట. పచ్చళ్ళకి బాగుంటాయి, కూరలకి బాగుంటాయి. మరి అలానే మరి తొందరగా అయిపోయి పచ్చడి మాత్రమే పెట్టుకోనాక పనిచేస్తాయి. మనకి వేసవికాలంలో వచ్చే మామిడికాయలు పచ్చడి పెట్టుకుంటాం కదా, అలా నిలవ ఉండదండి. ఇప్పుడు ఈ పునాసకాయ మనం ఆవకాయ పెట్టుకున్న పచ్చడి పెట్టుకున్న పునాసకాయ మామిడికాయ పచ్చడి నిలవ ఉండదు. కానీ మనం పప్పులోకి, కర్రీస్కి, మరి పచ్చళ్ళకి బాగుంటుందన్నమాట. అలానే మరి ఇప్పుడైతే ఎండ అది ఉండదు కదా, దానివల్ల ఇది ఇంకా మనకి ఈ మామిడికాయ పచ్చడి అనేది నిలవ ఉండదు. పునాసకాయ అంటారన్నమాట. జలాతోరణాలాగా చక్కగా కాసింది కదండి. చెట్టు నిండా కాయలుంటే సంతాన లక్ష్మి అంటారన్నమాట. చూశారు కదా, నచ్చిందా మరి? చక్కగా చాలా కనువిందుగా ఉందండి చెట్టు చూస్తుంటే. చెట్టు నిండా కాయలున్నాయి, గుత్తులు గుత్తులు కాయలున్నాయి. ఆ గుత్తులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయండి, చిన్న గుత్తులు కాదు, పెద్ద గుత్తులు. ఐదేసి ఆరేసి కాయలు గుత్తులు ఉన్నాయి. ఇంకా పెద్ద గుత్తులు ఉంటాయి. కానీ పునాస కాపు కాయలు ఇలా కాస్తాయా, ఇంత ఇలా కాసేస్తాయా అనుకుంటారు. కాస్తాయండి, ఎందుకంటే ఏమేయరు, ఇంటి దగ్గర ఈ మొక్కలే కదా, ఏమీ వేయరు. చక్కగా అలా చూసారా గాలికి ఎలా ఊగుతున్నాయో, చక్కగా చూడముచ్చటగా ఉందండి. అందుకే మీకు చూపించాలని తీస్తున్నాను. మరి వేసవికాలంలో మనం మనకు మామిడికాయల కాలంలో వచ్చినప్పటికీ బోల్డ్ రకాలు బంగినపల్లి రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, బోల్డ్ కాయ వస్తుందండి. నీలంకాయ అని అని చాలా రకాలు వస్తాయి. ఇప్పుడు మనకి ఆ కాయలు అయిపోయిన తర్వాత వచ్చేది పునాస కాపు మామిడికాయ అంటారు, పునాసకాయలు అంటారు అన్నమాట. అవన్నీ అయిపోయేటప్పటికి ఇవి వస్తాయి అన్నమాట. ఈ చెట్టు ఇప్పుడే కాస్తుంది, అప్పుడు కాసిన చెట్లు ఏవి కాయవు. ఈ కాయలు కాయడానికి చెట్లు ఏరేగా ఉంటాయి. పునాస కాపు కాస్తుంది ఈ చెట్టు అంటారు. అవన్నీ అయిపోయాకప్పుడు ఈ చెట్టు కాయడం మొదలు పెడుతుంది అనమాట. చూసారు కదా, చక్కగా చూస్తే బాగుంది కదా, మామిడి చెట్టు చూస్తే నిండుగా ఉంది కదా. మరి అలాగే మరి పొద్దుటే లెగిసి కూడా చూస్తారండి. ఇలాగా చూస్తే పిల్లలు కలగాలి అనుకున్న వాళ్ళు ఇలా చెట్టు నిండా కాయలు ఉండగా చూస్తే పొద్దుటే లెగిసి పిల్లలు కలుగుతారంట, మా పెద్దమ్మ చెప్పేవారు. అలాగే పొద్దుటే లెగిసి కొబ్బరి చెట్టుకి దండం పెట్టుకున్నా కూడా పిల్లలు కలుగుతారంట, లక్ష్మి కలుగుతుందంట అని పెద్దవారు చెప్పేవారు అన్నమాట. అలాగా చూస్తుంటే ఆనందంగా ఉందని మీకు కూడా చూపించాలని చక్కగా మరి ఈ వీడియో తీస్తున్నానండి.
అంటే పునాస కాపు కాయ అంటే రౌండ్గా ఇలాగే ఉంటాయి ఆకారం. కాయ ఒక కాయ అయితే కూరకి ఎక్కువైపోతుందండి. నలుగురు మనుషులున్న అర కేజీ పప్పు వేసుకుంటే ఒక మామిడికాయ వేసుకోవాలి, అంత పులుపు ఉంటుంది పునాస కాపు అంటే. అది రౌండ్గా ఉంటుంది, ఎక్కువ పులుపు ఉంటుంది అన్నమాట. చూసారా మరి నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.